Hello friends, welcome to our channel. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియోలో నేను మీకు చాలా పాయింట్స్ మీద ఒక వ్యాలిడ్ డాక్యుమెంట్తో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైతే గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఉమెన్ రిజర్వేషన్ పాయింట్స్ చెప్పకూడదని, అలా చెప్పటం రకరకాల జడ్జి జడ్జిమెంట్స్కి విరుద్ధమని, అలానే జీవో సెవెంటీ సెవెన్ కూడా ఉమెన్కి ఎన్ని పోస్టులు వెళ్తాయో చెప్పడం అనేది విరుద్ధం అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియోలో నేను మీకు ఒక స్టాండర్డ్ డాక్యుమెంట్తో మీకు సందేహాలు నివృత్తి చేయబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ జిల్లా న్యాయమూర్తుల నియామకం కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో మరి ఉమెన్కి రిజర్వేషన్ పాయింట్స్ మెన్షన్ చేశారా, వీళ్ళు ఏ జీవో ఫాలో అవుతున్నారు, రకరకాల అంశాలని మనం చూద్దాం. ఓకేనా? సో ఇది జిల్లా జడ్జిల నియా నియామకం కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్. మొత్తం పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ ఈ వీడియోలో. ఓసీలో నాలుగు పోస్టులు ఉండగా ఉమెన్కి ఒక పోస్ట్ వెళ్తుందన్నమాట. అంటే మన గ్రూప్ టూ నోటిఫికేషన్లో పైన ఓసీకి ఎన్ని వస్తారని చెప్పేసి కింద నోట్ పాయింట్ మెన్షన్ చేసి ఒక పోస్ట్ వెళ్తుంది అని చెప్పేసి చెప్పారు. ఎకనామిక్ వీకర్ సెక్షన్స్లో కూడా ఒక పోస్ట్ వెళ్తుంది ఉమెన్కి, బీసీలో ఒక పోస్ట్ వెళ్తుంది, మిగతా వాళ్ళకి జనరల్ పోస్ట్గా ఉన్నాయన్నమాట. మొత్తం పద్నాలుగు పోస్టులు. సో ఇక్కడ చూడండి, దీనికి కానీ మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి బ్రేకప్కి కానీ ఏమైనా తేడా ఉందా? అక్కడ మన వాళ్ళు కాకపోతే బాక్స్ కింద నోట్ పాయింట్ అని చెప్పేసి ఉమెన్కి పలానా పోస్టులు వెళ్తాయని చెప్పేసి చెప్పారు. అది కూడా హారిజాంటల్గా ఇస్తామన్నారు, ఎక్కడ కూడా వెర్టికల్గా ఇస్తామని చెప్పేసి చెప్పలా. మన నోటిఫికేషన్లో హారిజాంటల్ అన్న పదం మిస్ అయ్యి ఉంటే నేనే ఛాలెంజ్ చేసేవాడిని. When you don't say horizontally, it may be applied as per vertical, which is against to the law of the land as well as the Supreme Court judgments. కానీ ఇక్కడ ఎక్కడా కూడా అలా చెప్పలేదు. అక్కడ కూడా ఉమెన్కి ఎన్నెన్ని పోస్టులు వస్తాయి, ఏ కేటగిరీ కిందకు వస్తాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చాలామంది ఓవరాల్గా చూస్తారేమో ఉమెన్ రిజర్వేషన్ అనుకుంటున్నారు. But they must remember one point, మనము ఉమెన్ రిజర్వేషన్ అనేది with in O C, with in E W S, ఇట్లా with in with in with in category చూస్తాం అనమాట. అందుకనే ఇక్కడ ఓసీలో ఒక ఒక పోస్ట్ ఇచ్చారు, తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఇచ్చారు, తర్వాత బీసీబీలో ఇచ్చారు. ఓకేనా? సో దీనికి కానీ మన గ్రూప్ టూ నోటిఫికేషన్ కానీ ఏమైనా తేడా ఉందో చెక్ చేసుకోండి. ఒకవేళ తేడా ఉంటే yes, it's your right to write a writ petition in A P High Court. It's your choice, of course it's your right as well. Okay, so ఇక్కడ చూసుకుంటే దీన్ని బట్టి మీకే అర్థం చేసుకోవాలి. ప్రతిదీ మనం చెప్పినా కూడా అది ఎట్లా అవుతుందంటే, నేను ఒక సెక్టర్ ఆఫ్ ఆస్పిరెంట్స్కి విరుద్ధమేమో అనిపిస్తుంది. No, I I just want to share the truth. నేను షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ థింగ్, అరే బాబు ఇది you may feel that it is judicial recruitment, no, so state government జీవోస్తో వీళ్ళకి ఏం సంబంధము, వీళ్ళ ఓన్ జీవోస్ ఉంటాయని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అఫ్ కోర్స్ మీరు ఇంకో పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి, A P High Court follows yes their own subordinate services rules two thousand nineteen. కానీ రిజర్వేషన్ రిజర్వేషన్ సంబంధించి మాత్రం వాళ్ళు మన A P state and subordinate services రూల్స్ని ఫాలో అవుతారనమాట. రూల్ నెంబర్ ట్వంటీ టూని మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో ఇది స్క్రీన్ షాట్ ఒకటి తీసుకోవచ్చు. మీకు కావాలంటే నేను మీకు నోటిఫికేషన్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో కానీ పిన్ కామెంట్లో కానీ షేర్ చేస్తాను, ఓకేనా? ఇక చూడండి, మనం డైరెక్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. G O seventy G O seventy seven కనిపిస్తుందా? మళ్ళీ మీరు అనుకోవచ్చు ఈ జీవో ఆ జీవో వేరు వేరు కదా అని చెప్పేసి. No, you can check, see here G O seventy seven date చూసుకోండి. మీకు కొన్ని టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఆ టెలిగ్రామ్ గ్రూప్స్లోకి వెళ్తే మీకు జీవో సెవెంటీ సెవెన్ దొరుకుతుంది. ఈ జీవో సెవెంటీ సెవెన్ ఈ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉందో లేదో చూసుకోండి. తర్వాత డేట్ కూడా ఇది కరెక్ట్గా చూసుకోండి అనమాట, ఓకేనా? మన హైకోర్టు రిక్రూట్మెంట్ అంటే జడ్జెస్ రిక్రూట్మెంట్లో కూడా జీవో సెవెంటీ సెవెన్ ఫాలో అవుతున్నారు. జడ్జ్ డిస్టిక్ జడ్జి రిక్రూట్మెంట్లో కూడా ఉమెన్కి ఎన్ని పోస్టులు వెళ్తాయో చూపించారు. కాబట్టి ఫ్రెండ్స్, మిస్లీడ్ అవుతున్నారేమో చూసుకోండి. కొంతమంది వాళ్ళ సొంత ఎజెండా కోసం ఏమైనా ట్రై చేస్తున్నారేమో చెక్ చేసుకోండి. మీరు మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఆల్రెడీ ఎగ్జామ్ ముందు బోల్తా పడ్డారు, మళ్ళీ బోల్తా పడతాను అంటే మాకు వచ్చే నష్టం ఏం లేదండి. చదివిన వాడికి రెండేళ్ళు స్టే ఉన్నా మూడేళ్ళు స్టే ఉన్నా వాళ్ళకి రెట్రోస్పెక్టివ్గా కూడా వాళ్ళకి బెనిఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే వాడు రెండు మీరు స్టేలు తెచ్చుకున్నా సరే ఫైనల్గా కేసు ఓడిపోతే ఎవరైతే రీ క్యాన్సిలేషన్ కోసం హోప్తో ఉన్నారో వాళ్ళు నష్టపోతారు. కష్టపడిన వాడికి ఇప్పుడు బాగా వచ్చి మార్క్స్ వచ్చిన వాళ్ళు టూ ఇయర్స్ తర్వాత అయినా సరే వాళ్ళ జాబ్ వాళ్ళకే ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు టూ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకున్నా సరే వాళ్ళ ఫ్యూచర్కి ఏం నష్టం జరగదు. ఎవరైతే రీనోటిఫికేషన్ రీ క్యా సారీ క్యాన్సిలేషన్ క్యాన్సిలేషన్ అని చెప్పేసి పోరాడుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అఫ్కోర్స్ మీకు మీ రైట్స్ కోసం మీరు ఫైట్ చేయొచ్చు, పోరాడచ్చు, తప్పేం లేదు. కానీ నేను డే మొత్తం వాయిస్ చాట్స్లో ఉంటాను, డే మొత్తం అవి ఇవి చేసుకుంటూ కూర్చుంటాను అంటే please you are in a wrong track, in a wrong in wrong ట్రాక్లో ఉన్నారు. ఫైనల్గా మీ ఇష్టం అండి, మనదేమని చెప్పండి, ఓకేనా? So keep smiling always. నా నెక్స్ట్ వీడియో కూడా త్వరలోనే వస్తుంది. Thank you, bye bye.